అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎటకేలకు మనకు కేబినెట్ మీటింగ్ నాలుగో తారీఖున అన్నారు. కానీ మరొక రోజు ముందుకే జరిపి, అంటే రేపే కేబినెట్ మీటింగ్ అనమాట. ఈ కేబినెట్ మీటింగ్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఆయన annadatha sukibhava, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి తొలి విడత నిధులకైనా గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా annadatha sukibhava, పీఎం కిసాన్ పథకాల తొలి విడత నిధులు మనకు రేపటి నుంచే డేట్ ఫిక్స్ చేసిన తర్వాత మనకు డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. చాలామంది ఏంటంటే వీడియోని చివరి వరకు చూడట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూడండి. ఇక మీరు చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి ఇలాంటి అప్డేట్స్ని మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో annadatha sukibhava, పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై ఇరవై వేల రూపాయలు ఇస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా మనకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయల్లో భాగంగా తొలి విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపింది. ఇక ఈ తొలి విడత నిధులను జమ చేయడానికి ప్రభుత్వం దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను ఇప్పటికే కేటాయించడం జరిగింది. ఈ నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా తొలి విడత డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం తరపున ఎంత డబ్బులు వస్తుంది, కేంద్ర ప్రభుత్వం తరపున ఎంత డబ్బులు ఇస్తున్నారు, ఇంతకీ ఏ విధంగా డబ్బులు జమ చేస్తున్నారని చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే చాలామంది రైతులు ఏంటంటే మనకు అప్లై చేసుకోవడం జరిగింది. ఒక పథకానికి అర్హత ఉన్న వారంతా కూడా ఈ పిఎం కిసాన్కు అలాగే annadatha sukibhava పథకానికి అప్లై చేసుకోవడం జరిగింది.
ఎవరైతే ఈ పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకానికి పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో అయితే అప్లై చేసుకోవడం జరిగింది. ఇక అటువంటి వారందరినీ కూడా గుర్తించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వారికి నిధులైతే విడుదల చేయబోతుంది. ఇక ఈ నిధుల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ డబ్బులు విడుదల చేయడానికంటే ముందే వారికి మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక
రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏడు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున నాలుగు వేలు, మొత్తం పదకొండు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి విడుదలవుతున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇక ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఇంకా అప్లై చేసుకుని వారు ఎవరైనా ఉంటే చాలా జాగ్రత్తగా అప్లై చేసుకోండి. ఎందుకంటే ఈ పథకాల ద్వారా మరింత లబ్ధి అనేది చేకూరుతుంది కాబట్టి తప్పకుండా అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసుకుంటేనే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. ఎట్టకేలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు డేట్ అనేది ఫిక్స్ చేస్తున్నారు నాలుగో తేదీ. ఇక ఒకసారి డేట్ అనేది ఫిక్స్ అయిపోతే మీకు డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. ఇక దీంతోపాటు మరికొన్ని పథకాలకు సంబంధించిన నిధులను కూడా విడుదల చేసే అవకాశం ఉన్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను కూడా విడుదల చేస్తున్నట్లు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలతో పాటుగా ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు కూడా విడుదలయ్యే అవకాశం ఉన్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అంతేకాకుండా మరిన్ని పథకాల ద్వారా కూడా రైతులకు లబ్ధి చేకూర్చాలని సీఎం గారు అయితే సూచించారు. కాబట్టి రైతులందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకొని అందరికంటే ముందుగానే ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు మరింత లబ్ధిని చేకూర్చే విధంగా కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అనేక పథకాలను తీసుకొస్తున్నట్లు కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు.
ప్రభుత్వం అయితే ఈ యొక్క నిధులకు ఈ డిసెంబర్ నెలలోనే ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల నిధులైతే విడుదల చేయబోతుంది. ఈ డిసెంబర్ నెలలోనే మీకు డబ్బులు అయితే వస్తాయి. అంతేకాకుండా ఈ దీంతో పాటుగా ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు పంటలు నష్టపోయినటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందించాలని ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పంటలు నష్టపోతారో, అంటే భారీ వర్షాల కారణంగా ఎవరైతే నష్టపోయినటువంటి రైతులు ఉంటారో వారందరికీ కూడా దాదాపు మూడు వందల కోట్ల రూపాయలను కేటాయించి విడుదల చేయడానికి కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. ఎందుకంటే దాదాపు లక్ష నుంచి రెండు లక్షల మధ్యలో రైతులు నష్టపోయినటువంటి రైతులు ఉన్నారని, ఆ రైతులందరికీ కూడా మనకు డబ్బులు వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ఈ పంట నష్టపరిహారాన్ని కూడా ప్రభుత్వం అందించడం జరుగుతుంది. ఈ నష్టపరిహారం ద్వారా కూడా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఇక ఇలా అనేక రకాల పథకాలను ప్రభుత్వం విడుదల చేయడానికి సిద్ధంగా ఉందండి. ముఖ్యంగా అతి పెద్ద పథకం మనకు ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ అన్నమాట. ఇక ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కూడా మనకు అధికారంలోకి వచ్చిన వెంటనే పదిహేడో విడత, ఇప్పుడు మనకు పద్దెనిమిదో విడత, మొత్తం నాలుగు వేల రూపాయలనైతే విడుదలైతే చేయడం జరిగిందండి. కాబట్టి ఈ యొక్క డబ్బులు అనేది మనకు జమ కాబోతూ జమ కాబోతున్నాయి. కాబట్టి మీరు కంగారు పడకుండా మీ యొక్క డబ్బులు అనేది తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు అనేది వస్తుంది. ఇందులో ఎటువంటి డౌట్ అయితే లేదు.
ఒకవేళ మీకు ఏదైనా అర్హత రాకుండా గత ప్రభుత్వంలో ఏదైనా సరే మీరు తప్పుడు పత్రాలతో మీరు కనుక అప్లై చేసుకుని ఉంటే మీకు ఇప్పుడైతే ఈ పథకం అనేది వర్తించదు. ఈ పథకం నుంచి అయితే మిమ్మల్ని తొలగిస్తారనమాట. కాబట్టి రైతులు ఈ విషయాన్ని కూడా గమనించాలి. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా ప్రతిసారి ఈకేవైసీ చేసుకోమని చెప్తూనే ఉన్నా కూడా చాలామంది ఈకేవైసీ చేసుకోలేదట. ఇక ఈకేవైసీ చేసుకుని వారందరినీ కూడా బోగస్ రైతులుగా గుర్తించి వారికి యొక్క పథకాల ద్వారా లబ్ధిని నిలిపివేయనున్నట్లు, అంటే తొలగించనున్నట్లు కూడా మనకు ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క నిధుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక డిసెంబర్ నెలలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేయనున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకుని దరఖాస్తు చేసుకున్న వారు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇలా అన్ని రకాలుగా మీరు సిద్ధంగా ఉన్నట్లయితేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఎప్పటికప్పుడు మన ఛానల్ అయితే మీకోసం మరింత సమాచారాన్ని అయితే తీసుకొస్తూ ఉంటుంది. చాలామంది ఏంటంటే చాలామంది రైతులు చూసి వెళ్ళిపోతున్నారు, వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. లైక్ చేసి షేర్ చేస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. ఒకవేళ అలా చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం తక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మరింత సమాచారాన్ని అయితే మీరు మన ఛానల్ ద్వారా అయితే తెలుసుకోండి. మీకు మరింతగా అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి.